Welcome students and my dear parents. Manipal Entrance Test 2025 examination సంబంధించి హాల్ టికెట్స్ రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, హాల్ టికెట్స్లో ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఏ డాక్యుమెంట్స్ మీరు తీసుకెళ్ళాలి ఎగ్జామినేషన్కి అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. మీకు డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు లింక్ పైన క్లిక్ చేయగానే మీ అప్లికేషన్ నెంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేయండి. చేసిన వెంటనే మీకు స్క్రీన్లో మీ డీటెయిల్స్తో పాటు ఇలా టెస్ట్ స్లాట్ డీటెయిల్స్, ఆల్రెడీ మీరు స్లాట్ బుకింగ్ చేసుకున్నారు కదా, దాంతోపాటు డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయగానే మీకు ఆటోమేటిక్గా స్క్రీన్లో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ ఎనేబుల్ చేసి ఉంటుంది. ప్రింట్ తీసుకోవచ్చు మీరు హాల్ టికెట్. ఇక్కడ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా పీడిఎఫ్ ఫైల్ వస్తుంది, మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. మీకు కౌన్సిలింగ్ సంబంధించి కంప్లీట్ గైడెన్స్, mentorship కావాలంటే డీటెయిల్స్ డిస్క్రిప్షన్తో పాటు కామెంట్లో కూడా పిన్ చేశాను. మెంటర్షిప్లో జాయిన్ అవుతే కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయి కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హాల్ టికెట్లో మీ బేసిక్ డీటెయిల్స్తో పాటు మీ టెస్ట్ సెంటర్ ఆల్రెడీ ఏదనేది మీరు చూసుకుని ఉంటారు కదా. ఇందులో ఇన్విజిలేటర్ సైన్ ఉంటుంది, ఎగ్జామ్ సెంటర్లోనే చేయాలి. క్యాండిడేట్ సైన్ ఉంటుంది, స్టూడెంట్ సైన్ ఎగ్జామ్ సెంటర్లోనే చేయాలి. మీరు ఏ టైంకి రిపోర్టింగ్ చేయాలి, ఎప్పుడు గేట్ క్లోజ్ చేస్తారు, ఎంట్రీ అనేది కూడా క్లారిటీగా మెన్షన్ చేసి ఉంది. ఇన్ టైంలో ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అవ్వండి ప్రతి ఒక్కరు. సో మీరు డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సినవి కంపల్సరీగా హాల్ టికెట్ ప్రింట్అవుట్ తీసుకొని వెళ్ళాలి, పెన్ తీసుకొని వెళ్ళాలి, ఐడి ప్రూఫ్ కంపల్సరీగా ఒరిజినల్ ఐడి ప్రూఫ్ తీసుకొని వెళ్ళాలి. అది మీ ఆధార్ కార్డ్ అయినా సరే కంపల్సరీ ఒరిజినల్ తీసుకొని వెళ్ళాలి. మేము ప్రింట్అవుట్ తీసుకున్నది స్కాన్ కాపీ ఉంది మొబైల్లో, లేదు అంటే మాకు జిరాక్స్ కాపీ ఉందంటే కాదు, కంపల్సరీగా ఒరిజినల్ ఐడి ప్రూఫ్ క్యారీ చేయాల్సి ఉంటుంది. టెస్ట్ కంప్లీట్ అవ్వగానే మనకు రిజల్ట్స్ అయితే డిస్ప్లే అవ్వదు. ఇక్కడ క్లారిటీగా మెన్షన్ చేసా చూడండి, detailed score card will be made available at Manipal site after 72 hours. మీకు టెస్ట్ కంప్లీట్ అవ్వగానే స్కోర్ రాదు. 72 అవర్స్ అంటే 3 డేస్ లేదంటే 4 డేస్లలో టెస్ట్ స్కోర్ అనేది మీకు రావడం జరుగుతుంది. మళ్ళీ ఎలా చెక్ చేసుకోవాలనేది స్కోర్ వచ్చిన తర్వాత చెప్తాను. Thank you.